పెద్దపల్లి పట్టణంలో మండల వ్యవసాయ అధికారి అలివేణి, సీఐ కృష్ణ, ఎస్ఐ మల్లేష్ ఆధ్వర్యంలో పలు విత్తనాల దుకాణాలను తనిఖీ చేసి విత్తన నిల్వలను, స్టాక్ రిజిస్టర్లను, స్టాక్ బోర్డులను, రసీదు బుక్లను క్షుణ్ణంగా పరిశీలించారు. రైతులు రసీదులను బాధ్యతగా తీసుకోవాల్సిందిగా కోరారు. వివిధ గోదాములను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగిందని, ఒకవేళ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా కార్యకలాపాలు చేపట్టినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
డిపార్ట్మెంట్ పెద్దపల్లి ఏఓ గారు మరియు సిఐ, నేను, మా ఎస్ఐ కలిసి కంబైన్డ్గా ప్రతి మన పెద్దపల్లి టౌన్లో, చుట్టుపక్కల గ్రామాల్లో ఈ పెస్టిసైడ్స్ అండ్ కాటన్ విత్తనాలు అమ్మే షాప్లలో రైడ్ చేయడం జరిగింది. ఇందులో మేము మా ముఖ్య ఉద్దేశం అంటే వీళ్ళు ఫేక్ సీడ్ కానీ, ఎస్టీ కాటన్ కానీ, స్పూరియస్ సీడ్ అమ్మకుండా నిరోధించడము. ప్రతి షాప్లో ఫేక్ సీడ్ ప్రతిదీ పరిశీలించడం జరిగింది. స్పూరియస్ సీడ్స్ పరిశీలించడం జరిగింది. వాటి యొక్క లేబుల్స్ పరిశీలించడం జరిగింది. అలాగే రికార్డ్స్ పరిశీలించడం జరిగింది. మాకు ఇచ్చిన ఈ గైడ్ లైన్స్ ప్రకారం పోలీస్ పరంగా కఠినంగా కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎవరైనా ప్రజలు ముందుగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Thank you.
అంటే ఎక్కడ సార్, ఒక్కరోజేనా ఇంకేమో?
లేదు, కంటిన్యూగా జరుగుతుంది. ఇది టీము మాకు ప్రతి మండలానికి ఏఓ గారు మరియు కన్సర్న్ ఎస్హెచ్ఓ గారు ఆ టీము టాస్క్ ఫోర్స్ టీమ్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కంటిన్యూగా సమాచారం మేరకు ప్లస్ ఈ షాపులు ప్రతి షాప్ కూడా మేము వెరిఫై చేస్తాము కంటిన్యూగా. మీకు కూడా ఎటువంటి సమాచారం ఉన్నా మాకు అందించగలరు.
Sir, P D act.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.